ఓ మాయో, ఎటు పోతావు? ఇట్రా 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 ఇట్రా. ఓ మాయా,
ఆ,
ఇట్రా రాదే.
ఏం పనిలేదా?
ఏమున్నది మరి, కొత్త నువ్వు నేనే మాట్లాడుకోవాలి.
వస్తానుండు. చిన్న పనుంది, చేసి పెడతావా?
ఏంటిదే? ఏం పనే?
ఓ పనుంది, చేసి పెడతావా చెప్పరాదు.
నువ్వు చెప్తే చేయనా ఇక.
ఆ, అట్లా అన్నావు, మంచిగా ఉంది.
ఉమ్,
ఒక ఆటో కొందామని చూసిండ్రా.
ఓకే.
పోయినా కొన్నా.
ఆ,
తోలడానికి డ్రైవర్ లేడు.
ఆ,
ఏం చేయాలో అర్థం కావట్లే.
ఆ.
ఒక డ్రైవర్ని చూసి పెట్టరాదు.
పోరని ఎవడేనికి నేను వత్తపా.
నీకు తోలొస్తుందా?
మామూలు కాదు, డైరెక్ట్ అపోలో హాస్పిటల్ పోతుంది.
అట్లాంటి వాళ్ళు మనకు వద్దులే కదా, అట్లాంటి వాళ్ళు మనకు వద్దులే కదా.
ఆ,
సరే, ఇంకోళ్ళు చూడు.
సర్లే, మా అన్నోడు చెప్తా.
సరే, చూసి పెట్టిగా.
ఇక అయితే కానీ ఏ పాటి ఇస్తావే జీతం?
జీతం?
సగం సగమా లేకపోతే ఎట్లా? మళ్ళీ తోలుకుంటే సగం ఇస్తావా?
లైసెన్స్ ఉందా?
ఎన్ని కావాలి? ఊరుకోటు ఉన్నది లైసెన్స్, ఊరుకోటు ఉన్నది లైసెన్స్.
ఊరుకోట?
ఆ,
ఏమన్నా రెడ్ లైట్ ఏరియా లైసెన్స్ ఆరా? ఏమన్నా రెడ్ లైట్ ఏరియా లైసెన్స్ ఆరా? ఊరుకోటి ఉంటే
అట్లా అడిగి కూడా ఉన్నాయి, ఇట్లా అడిగి కూడా ఉన్నాయి.
అవన్నీ మాకు వద్దు, ఊరుకోటి వద్దు.
ఆ,
నాకు ఒకటే లైసెన్స్ కావాలి. వావిలాల నుంచి మైబాద్ పోవాలి, మైబాద్ నుంచి వావిలాల, వావిలాల నుంచి మైబాద్ పోవాలి, మైబాద్ నుంచి వావిలాల రావాలి.
ఓ అట్లా కూడా ఊరుకోటు ఉన్నది.
ఊరుకోటి వద్దురా, ఒకటే లైసెన్స్. 10 లైసెన్స్ చెప్పి 10 లైసెన్స్ చెప్పి 10 లైసెన్స్.
సరే సర్లే, ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి, మాట్లాడదాంలే మరి ఇక.
ఒకటే లైసెన్స్ కావాలి.
ఆ, ఓకే.
సరేనా?
హెవీ లైసెన్సే ఉన్నది డైరెక్ట్.
ఇంతకీ ఎంత అడుగుతాడు ఏంది వాడు?
ఎంత అంటే అంతే ఇక.
ఎక్స్పీరియన్స్ ఉందా?
ఓ మామూలు కాదు, ఊరికొకటి అన్నప్పుడు అర్థం కావాలి నీకు.
నువ్వు ఊరుకోటంటే నాకు ఇంకోటి అనిపిస్తాను కానీ, నువ్వు ఊరుకోటంటే నాకు ఇంకోటి అనిపిస్తాను కానీ. సరే నువ్వు బా, పోదాం మరి, పోయి మాట్లాడదాం.
సరే సరే, పోంపా ఇక. ఆ, సరే పా.
దార్లే. నడు.
పా పోంపా.
తమ్మి నమస్తే.
ఏమైంది?
మా అల్లుడు ఇట్లా ఆటో డ్రైవర్ కావాలంటే నీ పేరు చెప్పిండు.
ఎవరు? నీ ఆటో డ్రైవర్ని?
నువ్వు ఇంతకుముందు ఆటో తోలినావు కదా?
నీ అంటే నీ కళ్ళకి నేను ఎట కనబడతానా మరే? అంటే నీ కళ్ళకి నేను ఎట కనబడతానా మరే?
రెండు ఆటో డ్రైవర్ అనే చెప్పిండు, తోలుతావని చెప్పిండు మా అల్లుడు.
ఎవరు? ఏదో చెప్పిండు, పోయి తెచ్చుకోపో ఆయననే.
మా అల్లుడు చెప్పిండనే ఇంత దూరం వచ్చి ఇట్లా మాట్లాడతావేంది? తోలితే తోలు రాదా?
ఇక ఆగి ఆగి కానీ ఎంత ఇస్తావు చెప్పు ఇక. ఏమి ఇస్తావు అని.
ఏమి చేయాలి? ఉందా లైసెన్స్ ఉందా?
ఉన్నది.
ఏడుంది?
ఇంటేనక.
ఇంటనక కాదు నాకు కావాల్సింది. లైసెన్స్ ఉంటే చూపి స్టార్ట్ చేద్దాం, మాట్లాడుకుందాం ఓ మాట.
లేదు, లైసెన్స్ అంటే ఇంట్లో ఉంటుంది. జేబులో పెట్టుకుని తిరుగుతాను నేను ఎప్పటికీ. జేబులో పెట్టుకుని తిరుగుతాను నేను ఎప్పటికీ.
నాకు ఇంట్లో ఉన్న లైసెన్స్ వద్దు, జేబులో ఉన్న లైసెన్స్ అయితేనే పనికొస్తుంది.
లేదు మరి అట్టయితే.
వస్తుందా నీకు ఆటో తోలొస్తుందా?
ఎందువల్ల రాదు?
సరే.
ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడదాం ఇక అయితే.
ఎప్పుడు?
చెప్తా, తెలుసుకొని వస్తా. హలో అల్లుడు, చెప్పినా నువ్వు చెప్పిన అడ్రస్కి పోయినా. ఆ ఒకడు మొట్టుకు మొట్టున్నాడు, వాడు ఆటో తోలేటట్టు లేడు. ఆటో తోలేటట్టు లేడు వాడు, ఆటోను అమ్ముకునేటట్టున్నాడు. ఆటో తోలనిస్తే ఆటో తోలేటట్టు లేడు వాడు, ఆటోను అమ్ముకునేటట్టున్నాడు ఆటో తోలనిస్తే. అందుకనే వేరేటోళ్ళని చూసిన, ఇక వానితో నా వల్ల కాదు. వాడు లైసెన్స్ అంటే ఏదేదో అంటాడు, అంత ఆగమాగం ఉంది పరిస్థితి. కానీ వేరేటోని ఒకటి మంచోని చూసిన, మంచి సుధపూసలు ఎక్కువ ఉన్నాడు వాడు. వానికి రోజుకు 100 ఇచ్చినా చాలు, రోజుకు 100 ఇచ్చి 90 ఇస్తే చాలు, రోజుకు 100 ఇచ్చి 90 ఇస్తే చాలు, వాడే తోలుతాడు. సరే నువ్వు రా, నువ్వు వచ్చినాక పోయి షోరూమ్ పోయి ఆటో పట్టుకొని వద్దాం. సరే సరే మరి ఓకే. అంతా ఓకే, ఇక నేను వస్తాను, పెట్టేస్తాను ఇక.
ఎవరురా నీకు ఆటో రమ్మని చెప్పింది?
ఇగో ఈడే.
వీడేనారా?
ఏది ఆటో ఏది?
ఆటో తెమ్మన్నవాటగా మా ఉంది ఆటో.
ఆటో
ఆటో డ్రైవర్
ఏంది చుట్టూ తిరిగిల్లు ఏంది, ఏం కావాలి?
కాదు, ఆటో తెమ్మన్నవాటగా.
ఆటో తోలుతా ఇదే అన్నావు కాదే,
డ్రైవర్ కావాలన్నవాడే కదా.
అడిగినా నేను, నువ్వు చూస్తే మొట్టుకు మొట్టు ఉన్నావు, నువ్వు ఆటో అమ్ముకునేటోళ్ళు లెక్క నువ్వు తోలుకునేటోళ్ళు లెక్క లేవు. అందుకని నేను వేరేటోళ్ళని చూసుకున్నా.
అటు ఎట్టుంటది మరి వాడు ఇంకోటి ఆటో
అటు ఎట్టుంటది అది? ఆడ కూకుండా వచ్చి నువ్వు గెలికి తోలుతుందా ఇదా అని మళ్ళీ ఇప్పుడు కాదంటవే నువ్వు.
అంటే అది కాదే, ఇప్పుడు నేను ఉట్టిగా అడిగినా, నేను ఏమన్నా చెప్పినా నీకు రమ్మని? చెప్పలేగా.
ఎందుకు చెప్పలే? ఆడ ఊకుని వచ్చి కావాలని వచ్చి పెట్టు.
కావాలని
మంచిగానే ఉంది. ఏవో మా అల్లుడు చెప్తే వచ్చిన, దానికి నేనేం చేయాలి?
మరి ఎందుకు అడగాల మరి నన్ను నువ్వు?
ఇది ఎట్లా ఉంది ఆ కథ, నేను ఏమన్నా
మరి
ఆటో
అన్నానా మిమ్మల్ని?
అడుగు
ఉన్నదా ఇప్పుడు?
ఆటో కాదా, నువ్వు ఎందుకు అడిగినావు మరి
ఎందుకు?
ఆటో కొనలేదా?
మావని?
ఆటో కొందామని చూస్తానా నేను, ఆటో కొందామని చూస్తానా ఇంకా కొనలే.
అసలు మా అసలు
ఆటో కొందామని చూస్తానా ఇంకా కొనలే.
అసలు మావాడు కూడా కొనలే, కొందాం అనుకుంటాడు.
ముందుకే డ్రైవర్ అని పెట్టుకున్నాను చూస్తాను.
కొన ముందుకే కానీ పెట్టుకుంటేనే ఆటో తెత్తా బయటికి.
కొన్నాక పెట్టుకున్నాడే ఎక్కువ అంటే కొన ముందుకే
ఇప్పుడు నాదేమన్నా తప్పుందా?
ఏమే మావాడిని ఆటో తెమ్మన్నవాట, మళ్ళీ వద్దంటున్నవాట ఏందా?
కాదే, నేను ఉత్తిగా అడిగినా, నేను పెట్టుకున్నా అని చెప్పిన ఆయనకి.
అరే పెట్టుకుంటాను చెప్పుడేంది? ఆటో ప్రెసిడెంట్ ఆయన, ఈ ఊళ్ళో ఆయన ఆజ్ఞ లేని ఎవడు ఆటో కూడా తీయడు.
ఆటో ఈ ఊళ్ళోనే రెండు ఆటోలు ఉన్నాయి, ప్రెసిడెంట్ ఏందే? ఈ ఊళ్ళోనే రెండు ఆటోలు ఉన్నాయి, ప్రెసిడెంట్ ఏందే?
అరే ఒక్క ఆటో ఉన్నా ప్రెసిడెంట్ ప్రెసిడెంటేనే.
నువ్వు కావాలని అడిగినావు, మళ్ళా అడిగి మళ్ళీ
నువ్వు కావాలని అడిగి ఏం చేస్తాను?
అయితే ఒక్క నిమిషం, నేను గీడ దాకా పోయేస్తా.
అంత కథలు కథలు పడతాను. మావానికి ఒక 1500 ఇచ్చిపో, నువ్వు పోతే అట్లా బాగోదు మరి.
కాదు నేను గీడ.
ఓ 1500 ఇచ్చిపోవా, నువ్వు అట్లా పోతే ఎట్లా?
ఏమైంది ఆటో సంగతి? మీరు ఆటో పోతాడు.
ఏమైందంటే ఏం చెప్పా, మావాడు ఉన్నాడుగా ఆటో ప్రెసిడెంట్, మా గుండెగా ఉమేష్ ఉన్నాడుగా ఆటో ప్రెసిడెంట్. ఆ ప్రెసిడెంట్ పట్టుకుని ఆయన వచ్చి ఆటో కావాలని అడిగిండు.
మరి నువ్వు అడగొచ్చు ఆయన నిలబెట్టి.
అయితే నేను ఆ ఆటో కావాలంటే నేను మావాడు అన్నాడు కానీ నేను వస్తానన్నాడట. వస్తానంటే సర్లే అన్నాడు. సర్లే అన్నాక వీడికి వచ్చినాక 1500 అది ఇది ఏమంటే 1500 ఏమొద్దు, మీ ఊళ్ళో ఉన్న రెండు ఆటోలే అని బండి వేసుకొని పోతాడు ఏంది ఆయన?
బండే తీసుకోలేదు అన్నాడు.
అదే అందుకోసం మరి ఆయన నువ్వు ఎట్లా పోనిచ్చినా ఇక్కడ నిలబెట్టి అడగొచ్చుగా.
అరే మేము నిలబెడతాం, నువ్వు వచ్చి మాట్లాడేసరికి ఆయన పోతా అంటే, నువ్వు లేకపోతే నేను పట్టుకొనే పట్టుకుందును ఆయన, నువ్వు లేకపోతే నేను పట్టుకొనే పట్టుకుందును ఆయన.
మరి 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 మీకు ఇప్పుడైనా పట్టుకోవచ్చు, ఆడ ఉన్నాడుగా.
అయ్యా పట్టుకుంటాం, ఎడిపోతాడు?
పట్టుకోపో.
ఏ మా దారి తప్పించుకొని పోతాడా?
ఏ అగోడు.
ఆయనను పట్టుకోకుండా పోతాడు ఆయన?
ఆయనకు మళ్ళీ
అరే మావాడు అంత సింపుల్ గా తీసేస్తాడు. మావాడు అసలు ఆటో ప్రెసిడెంట్ కథ కార్ఖాను. అరే మావోని విలువ తెలియకుండా ఆయన ఏదో ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊళ్ళోకి వెళ్ళి ఎట్లా పోతాడో చూస్తాం మేము కూడా.
అట్లా కూడా పోవుడు కానీ
అసలు నువ్వు రావడం వల్ల ఇదంతా ఆగం అయిపోయింది, లేకపోతే ఎప్పుడో పట్టుకుందాం ఆయనను.
పట్టుకో.
ఎప్పుడో పట్టుకుందాం మేము ఆయనను.
కేసు కాడికి పోతాడు, పట్టుకో.
ఏ పట్టుకోపోతే ఊకుంటావానే, వదిలిపెడతావానే? మావాడు ఆటో ప్రెసిడెంట్ కథ కార్ఖాను. అసలు గుండెగాని ఉమేష్ అంటే ఊళ్ళో ఉచ్చా, అసలు గుండెగాని ఉమేష్ అంటే ఊళ్ళో ఉచ్చా అసలు.
మిత్రులారా, అందరు సబ్స్క్రైబ్ చేయండి. ఇది మన ఛానలే. ఇది కంటిన్యూషన్ అవుతుంది. ఇది number 1, number 2, number 3, part 3 అట్లా కంటిన్యూషన్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేయండి.